రైతులను ఆత్మహత్యలు చేసిన పాలన, చేనేత కార్మికులు ఉరిపెట్టుకొని చచ్చిపోయిన పాలన. 2014 ముందు ఇవే కదా సీన్స్. ఇదే ప్రాంతంలో సిద్దిపేట నుంచి జనగామకు నేను ఒక సభ కోసం పోతా ఉంటే బచ్చన్నపేట మండల కేంద్రంలో ఆగినాం. సమావేశం పెట్టినారు కార్యకర్తలు. కేసీఆర్ సభ అంటే జనరల్గా యువకులు ఎక్కువ వస్తారు. ఉద్యమ సమయంలో మొత్తం ముసలి వాళ్ళే ఉన్నారు. ఏమైందే ఒక్క యువకులు లేదంటే 7 సంవత్సరాల నుంచి కరువు సార్, అందరూ కూడా పొట్ట చేత పెట్టుకొని బతకపోయినారు. వాళ్ళు ఏమైనా 4 రూపాయలు పంపితే కంట్రోల్ బియ్యం వస్తే తిని ముసలోళ్ళు బతుకుతున్నారని చెప్పినారు. నేను కూడా పలపల ఏడిసిన, ఏం దుఃఖం ఈ తెలంగాణ కని. congress హయాంలో అంత పాలుగారుంటే ఎందుకు తెలంగాణ దరిద్రం గతైంది? ఈరోజు వారి దుర్మార్గ పాలన మీద సమైక్య పాలన తెలంగాణలో ఉన్న congress నాయకత్వం క్రియాశీలంగా పనిచేసి ఉంటే, సమైక్య పాలకులతో కొట్లాడుంటే, నోరు తెరిచి మాట్లాడుంటే ఈ దుర్గతి తెలంగాణకు ఎందుకు వచ్చేది? ఉద్యమం ఎందుకు జరిగేది? ఏమి చెయ్యలే. చిప్పలు పట్టుకొని టిక్కెట్లు అడుక్కోవటం, చందా అడుక్కోవటం, తెల్లారి పైరవీలు అడుక్కోవటం, మంత్రి పదవుల కోసం కుక్కతోక అడిచినట్టు ఆంధ్ర పాలకుల దగ్గర, సమైక్య పాలకుల దగ్గర వాళ్ళ టిక్కెట్లకు, వాళ్ళ పైరవీలకు, వాళ్ళ పదవులకు తండ్రన్నారు తప్ప తెలంగాణ నాయకులు ఏనాడు కూడా క్రియాశీలంగా తెలంగాణ కోసం పనిచేయలే. తెలంగాణ ఉద్యమం జరుగుతుంటే ఏం చేసిందో మీ అందరికి తెలుసు. కిరణ్ కుమార్ రెడ్డి అనే ముఖ్యమంత్రి నిండు అసెంబ్లీలో తెలంగాణ ప్రాంతానికి ఒక్క రూపాయి కూడా ఇయ్యా, ఏం చేస్తావో చేసుకో అంటే పేగులు దిగేదాకా ఇదే హరీష్ రావు, ఇదే ఈటల రాజేందర్, ఇదే వినోద్ కుమార్ వీలు కొట్టన్నారు. కానీ ఎవరు ఒక congress వాడు రాజీనామా చేయలే, రాజీనామా చేసి బయటికి రాలే. అంత రేషం లేకుండా, సిగ్గు లేకుండా ఆనాడు రాజీనామాలు చేసిన, డూప్లికేట్ రాజీనామాలు చేసి ఇళ్లలో ఫైళ్ళు సంతకాలు పెట్టి ఇళ్లలో పండుకున్న నాయకులు. తెలంగాణ వచ్చింది, సత్యో చెడో అనేక పోరాటాలు, అనేక త్యాగాలు మీ అందరు తెలుసు. మీరందరూ ఉద్యమంలో భాగస్వాములే. ఎన్ని పోలీసులు దెబ్బలు తిన్నామో, ఎన్నిసార్లు జైలుకు పోయినామో, అనేక మంది హుస్నాబాద్లో కూడా మీరు పోరాటంలో ఉన్నారు. తెలంగాణ తెచ్చుకున్నాం, ఎన్నికలకు పోయినాం, trs స్వతంత్రంగా పోటీ చేసింది. బ్రహ్మాండమైనటువంటి ఆశీర్వాదం మీరు ఇచ్చినారు, స్పష్టమైన మెజార్టీ ఇచ్చినారు, పరిపాలన చేస్తా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, అనుకోని ఇనుకోని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, మంచి పనులు జరుగుతూ ఉన్నాయి. ప్రజలకు ఒక భరోసా వచ్చింది, కనీసం బతకగలుగుతాం అనే ధీమా వచ్చింది. ఎవరు అడిగారు కేసీఆర్ను? ఎవరన్నా ధర్నా చేసిండ్రా, దరఖాస్తు ఇచ్చిండ్రా కళ్యాణ లక్ష్మి స్కీమ్ పెట్టాలని? ఇలా 1,16,000 రూపాయలు పేదింటి ఆడబిడ్డ పెళ్లికి కులం మతం లేకుండా మనం సాయం చేస్తా ఉన్నాం. అనేక కార్యక్రమాలు చరిత్రలో ఎప్పుడు కని విని ఎరగని, ఊహించినటువంటి, ఎవరు డిమాండ్ చేయనటువంటి, కలలో కూడా అనుకోనటువంటి అనేక కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఒక్క మాట నేను మనవి చేస్తా సోదరులారా, 50 ఏళ్ల పరిపాలనలో వీళ్ళకి పేదలు గుర్తుంటే, మహిళలు గుర్తుంటే, మహిళల ప్రసవాలు ఏమైతే ఆలోచన చేసిండ్రా? కేసీఆర్ కిట్ లాంటి కిట్ ఇచ్చిండ్రా? సర్కారు దవాఖానాలు శుభ్రం చేసిండ్రా? ప్రైవేట్ దవాఖానాలకు వదిలేసినారు. వాళ్ళు ఇష్టం వచ్చిన కోతలు కోయడం, అవసరం లేని ఆపరేషన్లు చేయడం, గర్భసంతులు కోసేయడం, దుర్మార్గం అంతా జరిగింది. దాన్నంతా ప్రేక్షకుల్లాగా చూసిండ్రు తప్ప ఏదైనా ఆలోచన చేసిండ్రా? ముందుకు వచ్చిండ్రా? రాలే, రారు. వాళ్ళకే సాలలే తినటానికి టైం, పంచుకొని తినటానికి, పైరవీలు చేసుకోవడానికి. ఇవాళ సిగ్గుపడాలి congress నాయకత్వం. అర్రాస్ పాడవానట్టు వాడుతుంది. కేసీఆర్ 1000 పెన్షన్ ఇస్తాడా? మేము 2000 ఇస్తాం. ఇదేమన్నా అర్రాస్ పాడనా? మీ జన్మల 1000 రూపాయలు ఇచ్చే ఆలోచన మీరు చేసిండ్రా? మీ జీవితంలో 50 ఏళ్ళ మీ తలకెప్పుడన్నా తాకిందా? తాకలే. ఇవాళ TRS పార్టీ, TRS అధ్యక్షుడిగా కేసీఆర్ మేం గర్వపడతా ఉన్నాం. మీ 50 ఏళ్ల సిలువు వదిలి కనీసం మీకు దేవుడైన బుద్ధి జ్ఞానం ఇచ్చి 2000 రూపాయలు మీ నోట అనిపించిందంటే ఈ గులాబీ జెండనే ఆ పనిచేసింది బిడ్డ, ఆ భయానికే మీరు అంటున్నారు తప్ప మీ కడుపులో ప్రేమ లేదు. మీకున్నది ప్రేమ. మిమ్మల్ని వద్దన్నమా మేము? మిషన్ భగీరథ తెచ్చి మంచినీళ్ళు ఇస్తే ఎవరు వద్దన్నారు మిమ్మల్ని? 50 ఏళ్ళు చాలలేదా మీకు టైము? 50 ఏళ్ళ టైంలో ఉన్నాయి నాశనం చేసినారు, కొత్త తేలే. ఉన్న చెరువులు తాంబాలాలు అయిపోయినాయి, మహాసముద్రం గండి పడిపోయింది, ఎల్లమ్మ చెరువు మల్లమ్మ కూడా చూడలే, ఎవడు పట్టించుకోలే, గౌరవెల్లి గండిపల్లి ప్రాజెక్టు రాలే. గౌరవెల్లి ప్రాజెక్టు పెడితే రాజశేఖర రెడ్డి అన్నట్టు ముఖ్యమంత్రి కుట్ర, వలస పాలకుల కుట్ర, కసికడని నీళ్లు పెట్టినారు. ఒక టీఎంసీ అంటే గోదావరికి వెళ్ళి గుంజుతుండాలి, అంటే పోతుండాలి, కాలువ వాడుతుండాలి. 5 లిఫ్ట్లు 6 లిఫ్ట్లు మధ్యలో ఒక మోటార్ పోతే కథం నీళ్ళు రావు. ఇది గౌరవెల్లి ప్రాజెక్ట్. నేను వచ్చిన తర్వాత ఆలోచన చేసి మెదడు కరగబెట్టి నేను స్వయంగా ప్రాజెక్టు కట్ట మీదకి వచ్చి చూసి రైతులను సంజాయించి దాని ఇలా 8.5 టీఎంసీల ప్రాజెక్టు చేసినాం. మధ్యలో ఒక నెల రోజులు పైనుంచి నీళ్ళు రాకపోయినా 8.5 టీఎంసీలు చేసినాం. దాన్ని ఇంగ్లీష్లో రీడిజైన్ అంటారు. కేసీఆర్ రీడిజైన్ చేసింది తప్పట. గౌరవల్లి ప్రాజెక్టు కష్కర్ నీళ్లతో ఉండాలన్నా 8.5 టీఎంసీలు ఉండాలన్నా మీరే చెప్పాలి దయచేసి. ఏది ఉండాలి?
8.5 టీఎంసీలే ఉన్నా అది తప్పని మాట్లాడతారు congress నాయకులు. దేనికోసం అండి? గౌరవల్లి ప్రాజెక్ట్ 8.5 టీఎంసీలు చేస్తే దాని కింద కేసీఆర్ పొలం పారుతుందా, హుస్నాబాద్ రైతుల పొలాలు పారుతాయా? అంటే హద్దు లేదు, బద్దు లేదు, మోరా నోరా అర్థం కాదు. ఇష్టం వచ్చిన రీతిలో అవాకులు చెవాకులు పేలుతా ఉన్నారు. చెరువులు నాశనం చేసినారు, ప్రేక్షక పాత్ర వహించినారు, ఢిల్లీ గులాముల్లాగా బతికినారు. మాట్లాడలే. వీళ్ళకి నోరెక్కడొస్తుందండి? ఆంధ్ర ముఖ్యమంత్రిని చూస్తేనే లాగులు తడతాయి, ఢిల్లీ ముఖ్యమంత్రి ఢిల్లీ congress చూస్తేనే లాగులు తడతాయి. వీళ్ళకి స్వతంత్రం ఉన్నదా ఇక్కడ? తెలంగాణ నిర్ణయాలు తెలంగాణలో జరుగుతాయా? వీళ్ళకి బాసులు ఢిల్లీలో ఉంటారు, నోరు కూడా రాదు. ఆడ గైన్ల కాడ పోయి నిలబడతారు. వీళ్ళ టికెట్ కూడా వీళ్ళ బతుకు ఢిల్లీలోనే వస్తారు తప్ప ఇక్కడ ఇయ్యరు. ఈ విధమైన పరిస్థితి ఇవాళ మళ్ళా తెలంగాణ బానిసలుగా ఉండాలి, గులాములుగా ఉండాలి, congress చక్రవర్తులు ఢిల్లీలో ఉంటారు, మనం సామంతులుగా ఉండాలి అంటున్నారు. దయచేసి హుస్నాబాద్లో చైతన్యవంతమైన ప్రజానీకం ఉంది, మీరు ఇలా ఆలోచన చెయ్యాలి. ఏ ఒక్క పని కూడా ప్రజల సవలతు కోసం జరగలే. 31 జిల్లాలు భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని సాహసం చేసి తెలంగాణ రాష్ట్రంలో 31 జిల్లాలు అయితే ఇప్పుడు అనుకున్నామా? హుస్నాబాద్ రెవెన్యూ డివిజన్ అయితేని కలగన్నామా? అదే congress ఉంటే ఈ జీవితంలో జరిగేదా, అయ్యేదా? దయచేసి ఆలోచన చెయ్యాలి. సిద్దిపేట ప్రాంతం ప్రజలు నాతో అన్నారు, సంగారెడ్డికి పోయే పీడై తప్పించారు పాగేసు జిల్లా అని చెప్పి మాట్లాడినారు. పరిపాలనా సంస్కరణలలో అనేక కార్యక్రమాలు తీసుకున్నాం, కొత్త మండలాలు చేసుకున్నాం, కొత్త గ్రామ పంచాయతీలు చేసుకున్నాం. 50 ఏళ్ళ నుంచి గిరిజనులు మొత్తుకుంటా ఉంటే ఏ ప్రభుత్వం కూడా చెయ్యలే. ఇలా trs ప్రభుత్వం తండాలు గిరిజన గ్రామాలు 3000 పంచాయతీలు చేస్తే మన హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా 13 గ్రామ పంచాయతీలు గిరిజన తండాలు గ్రామ పంచాయతీలు అనే విషయం వాస్తవం కాదా? ఇది గతంలో వాళ్ళు చేసినారా? ప్రజలు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అనేక విషయాలు ఎప్పుడో ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న తప్ప వీళ్ళు పనులు చెయ్యలే. ఈరోజు మిషన్ కాకతీయ కమిషన్ కాకతీయ అంటాడు, మిషన్ భగీరథ కమిషన్ అంటాడు. ఒక్కటన్నా రుజువు చేయన్నా? తప్పు జరిగి ఉంటే ఒకటన్నా నిరూపించాలన్నా? వందల సార్లు చెప్పినాం, శాసనసభలో చెప్పినాం, సమాధానం రాదు. కానీ మేము అంటూనే ఉంటాం, నోరుంది కదా అని కూస్తూనే ఉంటాం అని మాట్లాడినారు. ఒక నెల రెండు నెలల కింద ఒక సందర్భంలో నేను అడిగినాను, మరి మేము తప్పులు చేస్తే మీకంత నిజాయితీ ఉంటే, మీకు దమ్ముంటే పోదామా మరి ప్రజల దగ్గరికి, ఎవరు న్యాయం చేసినో ప్రజలే తీర్పు చెప్తారు పోదామంటే, ఆ కమాన్ ఎలక్షన్ నీకు దమ్ముంటే పెట్టు కేసీఆర్, మేము అర్ధరాత్రి ఎలక్షన్ వచ్చినా రెడీ ఉన్నామన్నారు.
నిజంగానే ఉన్నారంటే ఉన్నామన్నారు. ఒక పార్టీ కాదు, congress పార్టీ, బీజేపీ అందరూ కూడా తొడగొట్టి రమ్మన్నారు. సరే మంచిది పోదామని చెప్పమన్నా. నిజంగా వస్తే ఇప్పుడు గోడలు గీక్తా ఉన్నారు హైదరాబాద్. ఆగమాగమై గావరు గావరైపోయి నేను ఏం చేసినా ఏమన్నా ప్రజల దగ్గరికి పోదాం, మీ మంచో మా మంచో, మీకు మంచి చేసినారో మేము మంచి చేసినామో చేరుస్తారు కదా రమ్మంటే భయం ఎందుకు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇలా మేము ఎందుకు అసెంబ్లీ రద్దు చేసినామండి? ఇంకా 7 నెలల